లంబాడి హక్కుల పోరాట సమితి ఆవిర్భావ దినోత్సవ వేడుకలు కర్నూలులో ఘనంగా నిర్వహించారు. కర్నూలులోని లంబాడి హక్కుల పోరాట సమితి కార్యాలయంలో రాష్ట్ర అధ్యక్షుడు కైలాష్ నాయక్ జెండాను ఎగురవేసి కేక్ కట్ చేశారు. లంబాడీల సమస్యల పరిష్కారం కోసం లంబాడి హక్కుల పోరాట సమితిని హైదరాబాద్లో పంతొమ్మిది వందల తొంభై ఏడు జూలై ఒకటవ తేదీన ఏర్పాటు చేశామని కైలాష్ నాయక్ తెలిపారు. గత ఇరవై మూడు సంవత్సరాలుగా ఎన్నో పోరాటాల ఫలితంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు వేల ఏడు వందల యాభై గిరిజన తండాలు ప్రత్యేక గ్రామ పంచాయతీలుగా ఏర్పాటు చేశామని అన్నారు.
మా తాండాలు మా తాండాలు మా తాండాలు లంబాడి హక్కుల పోరాట సమితి, లంబాడి హక్కుల పోరాట సమితి, లంబాడి హక్కుల పోరాట సమితి. మా తాండాలు మేమెంత మందిమో మాకంత వాటా, మేమెంత మందిమో మేమెంత మందిమో. జాగో బంజారా, జాగో బంజారా.
ఓకే, ఇటు చూడండి, అందరు చూడండి పైకి. ఓకే.
మాకెంతో గర్వించదగ్గ రోజు ఈరోజు. బంజారాల కోసం లంబాడి, సుగాలి, బాజీగర్ అయినా, లబానా అయినా, లంబాడి అయినా, సుగాలి అయినా అంతా కూడా బంజారా జాతికి సంబంధించిన ఒకే కులానికి సంబంధించిన పదాలు. అయితే రెండు తెలుగు రాష్ట్రాలు అప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉండేవి. లంబాడీ బ్రతుకులు చైతన్యం కోసం, లంబాడి ప్రజల జీవితాలు మెరుగుపడడం కోసం, రాజ్యాంగ హక్కులు సాధించుకునే భాగంలోనే లంబాడి హక్కుల పోరాట సమితి అనే ఒక సంఘాన్ని జూలై ఒకటో తారీఖు పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్లో ఆవిర్భవించడం జరిగింది. మరి ఆ రోజు నుండి దాదాపుగా ఇరవై మూడు సంవత్సరాలు, ఇరవై నాలుగు సంవత్సరాలు లంబాడి ప్రజల జీవితాలలో వెలుగు రావాలి, లంబాడి ప్రజలు బాగుపడాలి, ప్రభుత్వాల నుంచి వచ్చే ఏ సంక్షేమ పథకాలైనా కూడా తండాలకు చేరాలి, మెరుగైన వైద్యం అందించాలి ప్రభుత్వాలనే ఉద్దేశంతో మా తాండాలో మా రాజ్యం, మేము ఎంతమందిమో మాకంత వాటా కావాలనే నినాదాన్ని తీసుకొని ఐదు వందల జనాభా కలిగిన గిరిజన తాండాలు గూడాలన్నీ కూడా ప్రత్యేక గ్రామ పంచాయతీలుగా చేయడం వల్ల చేస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పంపించే ప్రతి రూపాయి కూడా గిరిజన ప్రజలకు చేరవేస్తుందనే ఉద్దేశంతో నిరంతరము పాదయాత్రలు, రథయాత్రలు, సభలు, సమావేశాలు, నిరసనలు, రాజకీయ నాయకులకు వాళ్ళతో సమావేశాలు చేసి ఇరవై మూడు సంవత్సరాలు పోరాడిన తర్వాత దాదాపుగా రెండు రాష్ట్రాలకు సంబంధించి మూడు వేల ఏడు వందల యాభై గిరిజన తాండాలు ప్రత్యేక గ్రామ పంచాయతీలు కావడం జరిగింది. ఒరిజినల్గా మేమంతా కూడా గోర్లము, గోర్ మాట్లాడే భాషనే గోర్ బోలి అంటారు. మరి ఈ రోజు నుంచి కూడా మేము ప్రజలలో పోతాం, తాండా దర్శనాలు చేస్తాం. మా తాండా ప్రజలకు చైతన్యం తీసుకొచ్చి రాజ్యాంగంలోని ఎయిత్ షెడ్యూల్లో మేము ఏవైతే మాట్లాడుతున్నాం గోర్బోలిని, గోర్బోలి అంటే బంజారాల భాష మాట్లాడే భాషని రాజ్యాంగంలోని ఎయిత్ షెడ్యూల్లో చేర్చాలని ఒక నినాదం తీసుకొని పోతున్నాం. గత సంవత్సరం ఇదే ప్రోగ్రాంలో హైదరాబాదు రవీంద్ర భారతిలో చేస్తేనే వెంటనే అక్కడి ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపింది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా కూటమి ప్రభుత్వం నేటికి సంవత్సర కాలం అయినప్పటికీ గిరిజన గూడాల వైపు, తాండాల వైపు ఎటువంటి సంక్షేమ కార్యక్రమం చేస్తలేదని కూడా మేము ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్తున్నాం. ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం, తెలంగాణ ప్రభుత్వంలో రాజ్యాంగంలో ఏతు షెడ్యూల్ చేర్చాలని ఒక నినాదాన్ని అసెంబ్లీలో ఏ విధంగా తీర్మానం చేసి అయితే పంపించినారు, ఆంధ్రప్రదేశ్లో కూడా త్వరగా అసెంబ్లీలో తీర్మానం చేసి బంజారాలు మాట్లాడే గోర్బోలి భాషని రాజ్యాంగంలోని ఏతు షెడ్యూల్ చేర్చడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదని అసెంబ్లీలో తీర్మానం చేసి పంపాలని ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వాన్ని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, విజ్ఞప్తి.